నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జర్నలిస్టులకు కేటాయించిన భూమి కబ్జాకు గురైందని ఆ భూమిని రక్షించాలని జర్నలిస్టులు తహసీల్దార్, సిఐ, మున్సిపల్ కమిషనర్లకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వం తమకు ఇండ్ల నిర్మాణానికి కేటాయించిన సర్వే నంబర్ ఎనిమిది వందల అరవై మూడు భూమిలో కొంతమంది రియల్ వ్యాపారం చేసేందుకు వ్యూహం రచించారని, తమ భూమిని కబ్జా చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. చెన్నూరులో జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాల కోసం ఎప్పటి నుంచో జర్నలిస్టులు కనీసం ఐదుగురు జర్నలిస్టులు ఉన్న సమయం నుంచి ఇళ్ల స్థలాల కోసం పోరాటాలు చేస్తారు. అయినా ఆ సంఖ్య ఇప్పుడు అన్ని ఛానల్స్ కానీ పత్రికలు కానీ పెరగడంతో సంఖ్య కూడా పెరిగింది. ఆ పెరగడంతో జర్నలిస్టులు ఐక్యతగా బలంగా కూడా బలం కూడా ఏర్పడింది. అయితే ఈ జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల కోసం గత రెండు వేల నుంచి పోరాటం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇటీవల ఓ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితమే భూమిని చూడడం జరిగింది. ఆ చూసి దానికి సంబంధించిన అఫీషియల్ రికార్డ్స్ కూడా అప్పుడు చేసిర్రు. కానీ కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల పంపిణీ జరగలేదు. అయితే ఈ కాలయాపన పంపిణీలో కాలయాపన జరుగుతూ ఉన్న క్రమంలో కొంతమంది భూ అక్రమదారులు దాని మీద కన్నేసిన కన్నేసిండ్రు కన్నేసి అక్రమ నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. ఆ విషయం జర్నలిస్ట్ అందరి దృష్టికి రావడంతో ఈరోజు ఐక్యతగా వెళ్ళి ఆ అక్రమ నిర్మాణాలు కానీ అటువంటి భూమిని కబ్జా కాకుండా చూడాలని సంబంధిత అధికారులందరికీ వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే అధికారులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక ఇల్లు కట్టుకోవాలంటే వానికి అన్ని తీరుల అనుమతులు ఉన్న వానికే ఇల్లును కట్టుకొని ఇస్తలేరు. కానీ అక్కడ రాత్రి రాత్రి వెలుస్తాడో కూడా చూస్తున్నారు అంటే వాళ్ళు ఏ విధంగా కొమ్ము కాస్తున్నారో అర్థమవుతుంది. ఒక జర్నలిస్టులకు అంటే పోరాటం చేసే జర్నలిస్టులకే, సమాజం కోసం పోరాటం చేసే జర్నలిస్టుల స్థలాన్ని ఇట్లా అక్రమాలకు గురవుతున్నదంటే అధికారులు ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతున్నది. ఇప్పుడు అదే సరే ఆ భూమిని వేరే వాళ్ళు కట్టుకుంటున్నారని తెలిసినా కానీ దానికి యాజ్ పర్ గైడ్ లైన్స్ ఒక ప్రభుత్వ నిబంధనల ప్రకారం దాన్ని లేఅవుట్ చేయాలి, అనుమతులు కావాలి, రిజిస్ట్రేషన్స్ కావాలి, అయిన తర్వాత వారు ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోవాలి అనుమతి కోసం, ఇంటి నిర్మాణాల కోసం. అప్పుడు వీళ్ళు నిర్మాణాల కోసం అనుమతి ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టుకోవాలి. ఇన్ని ఇంత ప్రాసెస్ ఉండగా కూడా రాత్రి రాత్రి నిర్మాణాలు జరుగుతున్నాయంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు, వీళ్ళు అక్రమ వీళ్ళు అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నట్టు అనేది స్పష్టమవుతున్నది. ఇప్పటికైనా అధికారులు మన ఇప్పటికి స్పందించి జర్నలిస్టులకు కేటాయించబడ్డ స్థలం అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అట్టి స్థలాన్ని అన్యాక్రా అన్యాక్రాంతం కాకుండా చూడాలని జర్నలిస్టులందరి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జై.